హాయ్ అండి, welcome back to my channel A B K Creations. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వసంత పంచమి లేదా శ్రీ పంచమి ఏ రోజున వచ్చింది, పూజా సమయాలు, పిల్లలకు అక్షరాభ్యాసాలు ఏ సమయంలో నిర్వహించాలి అన్న పూర్తి విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే పంచమి తిథిని వసంత పంచమి పండుగగా జరుపుకుంటారు. దీన్నే శ్రీ పంచమి, మదన పంచమి అని కూడా అంటారు. వసంత పంచమి సరస్వతీదేవి ఆవిర్భవించిన రోజు, సరస్వతీదేవి పుట్టినరోజు. ప్రసిద్ధమైన సరస్వతీ క్షేత్రాల్లో ఆ రోజు ప్రత్యేకమైన పూజలు చేస్తారు. పిల్లలకు అక్షరాభ్యాసాలు నిర్వహిస్తారు. వాక్కుకి అధినేత్రి వాగ్దేవి, సకల విద్యలకు అధిష్టాన దేవత సరస్వతీదేవి. ఈ రోజున సరస్వతీదేవిని ప్రత్యేకంగా పూజించి సరస్వతీ మంత్రాన్ని పఠించాలి. ఈ తల్లిని ఈరోజు పూజించటం వలన విద్యాప్రాప్తి, వాక్శుద్ధి కలుగుతుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వసంత పంచమి శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షము, పంచమి తిథి ప్రారంభము ఫిబ్రవరి రెండవ తేదీ ఆదివారము పగలు పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషములతో ప్రారంభమై ఫిబ్రవరి మూడవ తారీఖు సోమవారము ఉదయము పది గంటల పది నిమిషములతో ముగుస్తుంది. వసంత పంచమి పండుగను నిర్వహించుకోవలసిన తేదీ ఫిబ్రవరి మూడవ తేదీ సోమవారము. ఆ రోజు నక్షత్రము రేవతి, రాత్రి రెండు గంటల ముప్పై ఐదు నిమిషముల వరకు. వసంత పంచమి పూజను నిర్వహించుకోవటానికి శుభ సమయాలు ఫిబ్రవరి మూడు సోమవారము తెల్లవారుజామున ఐదు గంటల ఒక నిమిషముల నుండి ఉదయము ఏడు గంటల ముప్పై నిమిషముల లోపు చేసుకోవచ్చు. అలా వీలు కాని వారు ఉదయము తొమ్మిది గంటల ఒక నిమిషముల నుండి పది గంటల పది నిమిషముల వరకు నిర్వహించుకోవచ్చు. ఈ వసంత పంచమి రోజున పిల్లలకు అక్షరాభ్యాసం చేస్తే ఉన్నత విద్యావంతులు అవుతారని, చదువులో బాగా రాణిస్తారని నమ్ముతారు. ఈ రోజున ఎటువంటి ముహూర్తంతో నిమిత్తం లేదు. ఈ రోజున వారం, వర్జ్యం, రావుకాలం, దుర్ముహూర్తం ఏమీ చూసుకోవాల్సిన అవసరం లేదండి. ఈరోజు ఏ సమయంలోనైనా అక్షరాభ్యాసం నిర్వహించుకోవచ్చు. ఈ రోజున పిల్లలకు తెల్లటి వస్త్రాలను ధరింపజేసి బాసర వంటి పుణ్యక్షేత్రాల్లో అక్షరాభ్యాసం చేయించడం మంచిది. అలా వీలు కాని వారు దగ్గరలోని దేవాలయాల్లో కానీ ఇంటి వద్ద కానీ అక్షరాభ్యాసం నిర్వహించుకోవచ్చు. వసంత పంచమి రోజు సరస్వతీ పూజను ఇళ్లలోనే కాకుండా పాఠశాలల్లో, కళాశాలల్లో కూడా నిర్వహిస్తారు. ఇలా ఆ తల్లిని పూజించటం వలన తెలివితేటలు, చదువులో విజయాలు లభిస్తాయని నమ్ముతారు. సరస్వతీదేవికి సర్వశుక్ల అనే పేరు ఉంది. అంటే స్వచ్ఛమైన, నిర్మలమైన అనే అర్థము. శ్వేతవర్ణంలో ఉంటుంది ఆ తల్లి. అహింసకు అధినాయక సరస్వతీదేవి. ఈ అహింసామూర్తి తెల్లని పద్మములో ఆసీనురాలై వీణా పుస్తకము, జపమాల, అభయముద్రలను ధరించి ఉంటుంది. అహింసామూర్తి కనుకనే ఈ తల్లి చేతిలో ఎటువంటి ఆయుధాలు ఉండవు. వసంత పంచమి రోజు ప్రాతకాలంనే నిద్రలేచి అభ్యంగన స్నానం చేయాలి. సరస్వతీదేవి చిత్రపటానికి గంధము, కుంకుమ బొట్లు పెట్టాలి. తెల్లటి పూలమాలను సరస్వతీదేవి ఫోటోకి అలంకరించాలి. ఆవునేతితో దీపం వెలిగించాలి. ముందుగా గణపతిని పూజించి షోడశోపచారాలతో సరస్వతీదేవిని పూజించాలి. తెల్లటి పువ్వులంటే ఆ తల్లికి ఇష్టం కనుక తెల్లటి పువ్వులతో ఓం ఐం నమః అని చదువుతూ పూజించాలి. ప్రత్యేకమైన నైవేద్యాలు సమర్పించాలి. పాలు, పెరుగు, పాయసము, చెరుకు ముక్కలు, పేలాలు నైవేద్యంగా సమర్పించాలి. దీనివలన విద్యాప్రాప్తి, ధనలాభం కలుగుతుంది. సరస్వతీదేవికి తేనె నివేదించినట్లయితే శుక్రుడి విశేషమైన బలం పెరిగి అఖండ ధనలాభం కలుగుతుంది. ఈ పవిత్రమైన రోజున సరస్వతీదేవి దగ్గర పుస్తకాలు, పెన్నులు, సంగీత వాయిద్యాలు ఉంచి పూజ చేయాలి. దీని వలన జ్ఞానం పొందుతారని నమ్ముతారు. శుభకార్యాలు నిర్వహించేందుకు ఇది ఎంతో పవిత్రమైన రోజుగా పరిగణిస్తారు. వసంత పంచమి రోజు సంగీతము, లలిత కళలు, గానము, రచన మొదలైన ఏ పనినైనా ప్రారంభిస్తే తప్పకుండా విజయం సాధిస్తారని భావిస్తారు. వసంత పంచమి రోజు సరస్వతి ద్వాదశ నామ స్తోత్రం చదివినా విన్నా ఆ తల్లి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. సరస్వతి ద్వాదశ నామ స్తోత్రం. సరస్వతీ త్వీయం దృష్టా వీణా పుస్తకధారిణి హంసవాహన సమాయుక్త విద్యాదానకరి మమ. ప్రథమం భారతీనామ, ద్వితీయం చ సరస్వతి, తృతీయం శారదాదేవి, చతుర్థం హంసవాహన, పంచమం జగతీఖ్యాతం, షష్టం వాగీశ్వరి తదా కౌమారీ సప్తమం ప్రోక్త, అష్టమం బ్రహ్మచారిణి, నవమం బుద్ధిదాత్రి చ దశమం వరదాయిని, ఏకాదశం క్షుద్రఘంట, ద్వాదశం భువనేశ్వరి, బ్రాహ్మీ ద్వాదశి నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః సర్వసిద్ధికరి తస్య ప్రసన్నా పరమేశ్వరి సామే వసతు జిహ్వాగ్రే బ్రహ్మరూపా సరస్వతి. ఈ ద్వాదశ నామ స్తోత్రము చదివినా విన్నా సరస్వతీదేవి సంపూర్ణ అనుగ్రహం కలిగి సకల శుభాలను సిద్ధింపచేస్తుంది. సకల విద్యలకు ఆలవాలమైన ఆ తల్లి శ్లోకాలు, స్తుతులు పఠించటం వలన విద్యార్థులకు విద్యాప్రాప్తి, వాక్శుద్ధి కలుగుతుంది. ఆదిశంకరాచార్యులు తాను అపారమైన తత్వ విజ్ఞానాన్ని ఆ తల్లి కృపచేతనే పొందినట్లు పేర్కొన్నాడు. వాల్మీకి సరస్వతీదేవిని ఉపాసించి శ్రీమద్ రామాయణ రచనను చేశాడని పురాణాలు చెబుతున్నాయి. బ్రహ్మదేవుడంతటి వాడే పరాశక్తి శారదామాత కృప వల్ల సృష్టి రచనను సృజనాత్మకంగా ఆరంభించాడు.
అలాగే వ్యాసమునీంద్రుడు కూడా సరస్వతీదేవి అనుగ్రహం వల్లనే వేద విభజన గావించి పురాణాలు ఆవిష్కరించాడని, మహాభారత, భాగవత, బ్రహ్మసూత్రాది రచనలు చేసి భారతీయ సనాతన ధర్మ వ్యవస్థకు మూలపురుషుడుగా నిలిచాడని ప్రతీతి. తెలుగులో భాగవతాన్ని రచించిన పోతనా మహాశయుడు సరస్వతీదేవి అనుగ్రహం పొందాడు. కాళిదాసు ఆ తల్లి అనుగ్రహం వల్ల మహాకవి కాళిదాసుగా ప్రఖ్యాతిగాంచాడు. ఆ మహాతల్లి ఔన్నత్యాన్ని ఆనాడే స్తుతిస్తూ భోజరాజు అద్భుతమైన కావ్యాన్ని రాశాడు. ఇది సంస్కృతంలో ఉండటం వల్ల మేళ్ల చెరువు వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి గారు సంస్కృతంలో భోజరాజు రచించిన వాగ్దేవి స్తుతికి తెలుగులో చక్కని వ్యాఖ్యానం రాసి వెలువరించారు. ఉత్తరాదిన కూడా వసంత పంచమి పండుగను ఎంతో వేడుకగా చేసుకుంటారు. పశ్చిమ బెంగాల్లో కూడా మూడు రోజులు ఎంతో ఘనంగా వసంత పంచమి వేడుకలు చేసుకుంటారు. ఉమ్మడి ఆదిలాబాదు జిల్లాలోని బాసరాలయంలో మూడు రోజుల పాటు ఈ ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు. అలానే ఉమ్మడి కర్నూలు జిల్లాలోని కొలనుభారతి ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఇక ఇదే రోజున శ్రీ మహావిష్ణువుని పూజించే ఆచారం కూడా ఉంది. ఈ వసంత పంచమి మాఘమాస శిశిర ఋతువుతో వసంతుని స్వాగత చిహ్నంగా పరిగణిస్తారు. ఋతువులకు రాజైన వసంతుడే మన్మధుడు కాబట్టి అనురాగవల్లి అయిన రతీదేవుని కూడా ఈ పంచమి రోజు పూజిస్తారు. జ్ఞానానికి అధిదేవత అయిన సరస్వతీదేవిని పూజించటం వలన ఆ తల్లి సంపూర్ణ అనుగ్రహం కలిగి సకల శుభాలను సిద్ధింపచేస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.